Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. మన వీడియో కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ పార్ట్ థర్టీ. నువ్వు ముందా షాక్స్ అవ్వకే తల్లి, చూడలేక చస్తున్నా. బయట ఎవరినో అయితే ఊరుకునేవాడేమో, చెల్లి జోలికి వస్తే ఊరుకుంటాడా చెప్పు. వాడిని ప్రాణాలతో వదిలేస్తే వీడు ప్రశాంతంగా ఉండలేడు, ఇంకెంతమంది జీవితాలతో ఆడుకుంటాడో అని లేపేశాడు అని ఈజీగా చెప్తాడు హర్ష. అవునా బావా, అంతా నా వల్లే వచ్చింది కదా అంటుంది. ఇంకా నోరు మూసుకొని ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని కాల్ కట్ చేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. కాల్ కట్ అయిన వెంటనే ఆయుష్కి కాల్ వస్తుంది. ఒడిలో కూర్చోపెట్టుకుని టీవీ చూస్తూ భార్యామణితో సరసాలు ఆడుతున్న సమయంలో వచ్చిన కాల్ని విసుగ్గా చూస్తూ స్క్రీన్పై నెంబర్ని చూడగానే అతని పెదవులపై చిరునవ్వు కనిపిస్తుంది. ఆయుష్ చిరునవ్వు చూసి అలానే చూస్తూ ఉండిపోతుంది. వన్ సైడ్ డింపుల్ మరింత అందంగా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఆమెను దగ్గరగా హత్తుకొని మెడవంపుల్లో తలను దూర్చి కాల్ లిఫ్ట్ చేసి చెప్పు పప్పి అని స్మైలీ ఫేస్తో మాట్లాడతాడు. మెడవంపుల్లో మీసాలతో రుద్దుతూ ఎక్కువగా ఆలోచించకురా, ఇంతటితో ఈ విషయాన్ని వదిలేసి ప్రశాంతంగా ఉండు, ఎలాంటి ప్రాబ్లం లేదు అని తను మాట్లాడకముందే చెప్పేస్తాడు. అన్నయ్య నువ్వు ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతుంది. వస్తానురా, కాస్త టైం కావాలి నాకు మీ వదినకి, అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే నాకు ఇన్ఫామ్ చేసి మాత్రమే బయటకు వెళ్ళు అని చెప్తాడు. సారీ ఫ్రెండ్స్, నాకు వాయిస్ ఇవ్వడం కష్టంగా ఉంది. మీరు స్క్రోలింగ్ చూసుకొని చదువుకునే వాళ్ళు ఉంటే వినండి, చూసుకోండి, లేకపోతే రేపు మళ్ళీ ఇదే వీడియోకి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. మన స్టోరీకి హైప్ ఇవ్వండి, లైక్ చేసి షేర్ చేయండి బంగారాలు. అంతవరకు బై, టేక్ కేర్.